So we need to recognize what truth we can give to each person.
కాబట్టి ప్రతి వ్యక్తికి కూడా మనం ఏ సత్యాన్ని ఇవ్వాలి అనేది మనం గుర్తెరగాలి.
And that's what Christ is saying in this verse.
ఈ వచనంలో క్రీస్తు ప్రభు అదే చెప్తున్నారు.
The Apostle Paul says here, in writing to the Corinthians, he says, I decided, First Corinthians two two, that when I was with you, I will only speak about Jesus Christ and Him crucified.
అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు ఈ విధంగా రాస్తూ మొదటి కొరింథీయులు రెండో అధ్యాయం రెండో వచనంలో ఈ విధంగా చెప్తూ ఉన్నారు, నేను మీ వద్దకు వచ్చినప్పుడు సిలువ వేయబడిన యేసుక్రీస్తుని తప్ప మరి దేనిని మీ మధ్య నెరుక్కుందునని నిశ్చయించుకుంటుని.
Now, some people have misunderstood that verse as if that is the only thing we are ever to speak on.
కొంతమంది ఈ వాక్యాన్ని అపార్థం చేసుకుని మనం కేవలం దాన్నే చెప్పాలి అనుకుంటారు.
If ever you take one verse out of a context, out of its context, you can get a wrong doctrine.
మీరు సందర్భానికి విరుద్ధంగా కేవలం ఒక వచనాన్ని తీసుకున్నా కూడా తప్పుడు సిద్ధాంతాన్ని బోధిస్తారు.
And that's how many cults are built.
ఆ విధంగానే అనేక తప్పుడు సిద్ధాంతాలను నమ్మే గుంపులు తయారయ్యాయి.
Whenever you read a verse in Scripture, remember it is part of a letter.
మీరు లేఖనాల్లో ఎప్పుడైనా కానీ ఒక వచనాన్ని చదివినట్లయితే అది ఆ పత్రికలో భాగమని గుర్తుంచుకోండి.
And if you take one sentence out of page two of a letter, you can get a wrong understanding.
రెండు పేజీలు కలిగిన ఒక పత్రికలో నుండి మీరు ఏదో ఒక వచనాన్ని తీసుకున్నట్లయితే అది అసందర్భంగా ఉంటుంది.
Read the whole paragraph, the whole letter.
ఆ పారాగ్రాఫ్ను పూర్తిగా చదవాలి, పత్రికను పూర్తిగా చదవాలి.
And when you read the whole paragraph, you read that Paul is telling the Corinthians, with you people, I could only speak about Christ dying for our sins, because in chapter three he says, you're like babes.
ఇక్కడ పౌలు కొరింథీయులతో ఈ విధంగా చెప్తున్నాడు, నేను మీకు కేవలం సిలువ వేయబడిన క్రీస్తుని గురించి మాత్రమే చెప్పగలను, ఎందుకంటే మీరు చిన్న బిడ్డల వలె ఉన్నారు అని మూడో అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు.
And babes can only drink milk.
పసిబిడ్డలు కేవలం పాలు మాత్రమే తాగుతారు.
You don't put solid food in the mouth of a one-month-old baby, it'll choke to death.
ఒక నెల వయసున్న పసిబిడ్డ నోట్లో మనము బలమైన ఆహారం పెట్టము. ఆ విధంగా పెట్టినట్లయితే ఆ బిడ్డ చనిపోతాడు.
So what do you give a one-month-old baby?
కాబట్టి ఒక నెల వయసున్న బిడ్డకు మీరేమిస్తారు?
Milk.
పాలు.
What do you give a newly born babe?
క్రొత్తగా జన్మించిన శిశువుకు మీరేమిస్తారు?
Milk.
పాలు.
You cannot put solid food into that child's mouth because it can't chew it.
ఆ చిన్న బిడ్డ నోట్లో మీరు బలమైన ఆహారం పెట్టలేరు, ఎందుకంటే ఆ బిడ్డ వాటిని నమలలేడు.
And so that's what he's saying here.
కాబట్టి అదే ఆయన ఇక్కడ చెప్తూ ఉన్నాడు.
But he says in First Corinthians two six, we do speak wisdom among those who are mature.
అయినా కానీ పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుతున్నాము అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో ఆయన చెప్తున్నారు.
And you guys are not mature, so I can't speak God's wisdom to you people.
మీరు ఆత్మీయంగా ఎదిగిన వారు కాదు, కాబట్టి దేవుని యొక్క జ్ఞానాన్ని నేను మీతో మాట్లాడలేను.
I can only tell you Christ died for our sins, because you're constantly falling into sin and asking God to forgive you and again falling into sin.
క్రీస్తు మన పాపముల కొరకు చనిపోయాడని మాత్రమే మీకు చెప్పగలను, ఎందుకంటే మీరు తరచుగా పాపం చేస్తున్నారు, పాపంలో పడిపోతున్నారు, క్షమాపణ అడుగుతున్నారు.
What do you need to know?
మీరేం తెలుసుకోవాల్సి ఉంది?
You need to drink milk.
మీరు పాలు త్రాగవలసిన వారే.
Christ died for your sins.
క్రీస్తు మీ పాపముల కొరకు చనిపోయాడు.
Repent of your sins, confess it, ask God to forgive you.
మీ పాపముల గురించి పశ్చాత్తాపడి మారు మనసు పొంది మీ పాపములను క్షమించమని దేవుడిని అడగండి.
But he says, how long are you going to be babies?
కానీ మీరు ఎన్నాళ్ళు చిన్న బిడ్డలుగా ఉంటారని ఆయన అడుగుతున్నాడు.
You need to grow up.
మీరు ఎదగాలి.
That's what he told the Hebrews also.
హెబ్రీయులకు కూడా అదే ఆయన చెప్పాడు.
The writer to the Hebrews says in chapter five, he says, you people only can drink milk.
హెబ్రీయులకు రాసిన పత్రిక గ్రంథకర్త ఏమంటున్నాడంటే ఐదో అధ్యాయంలో మీరు ఇంకా పాలు త్రాగుతూ ఉన్నారు అంటున్నాడు.
You're not ready to eat solid food, the food of righteousness.
మీరు ఇంకా బలమైన ఆహారం తినట్లేదు, అది నీతి సంబంధమైన ఆహారము.
Hebrews in chapter five, he speaks about that to Christians who should have become more mature.
ఆత్మీయంగా ఎంతో ఎదగవలసి ఉన్న క్రైస్తవులకు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఆ గ్రంథకర్త వ్రాస్తూ ఉన్నాడు.
He says in Hebrews five twelve, by this time you should have become teachers.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన చెప్తూ ఉన్నారు, కాలమును బట్టి చూసినట్లయితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉన్నారు.
But you still need somebody to teach you the elementary principles of the oracles of God.
అయినా కూడా దేవోక్తుల్లో మొదటి మూలపాఠములో ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
And you need milk and not solid food.
మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు.
So just like we don't give pearls before swine and we don't give that which is holy to the dogs, we don't give solid food to babies.
మనము పందుల ముందు ముత్యాలు వేయనట్లే, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టనట్లే బలమైన ఆహారం కూడా మనం చిన్నపిల్లలకు ఇవ్వము.
So the point here is we need to give appropriate truth to people according to their spiritual level.
కాబట్టి వారి ఆత్మీయ స్థితిని బట్టి వారికి కావాల్సిన సత్యాన్ని మనం ఇవ్వాలి. అది ఇక్కడ ప్రశ్న.
If they're not even converted, it's no use taking a Bible study on the Sermon on the Mount to them, because that is not meant for them.
కనీసం వాళ్ళు రక్షణ కూడా పొందకుండా ఉన్నట్లయితే కొండ మీద ప్రసంగం మీద వారికి బైబిల్ అధ్యయనం చేస్తే ఏమి లాభం ఉండదు. ఎందుకంటే అది వారి గురించి కాదు,
That's meant for disciples.
అది శిష్యుల కోసం.
So if a person's unconverted, what he needs to hear is about his sin.
కాబట్టి రక్షణ పొందని ఒక వ్యక్తి దేని గురించి వినాలంటే తన పాపం గురించి వినాలి.
He needs to hear how terribly, terribly guilty he is because of his sin before God,
దేవుని ముందు తన పాపాన్ని బట్టి అతడు ఎంత అపరాధ భావం కలిగి ఉన్నాడో అతడు తెలుసుకోవాలి.
how he's headed to an eternal hell,
అతడు నిత్య నరకానికి ఏ విధంగా వెళ్తున్నాడో చెప్పాలి.
how he's a rebel against God,
దేవునికి విరోధంగా ఎంత తిరుగుబాటు చేస్తున్నాడో చెప్పాలి.
and um, how God's wrath and judgment are resting upon his head.
తన మీద దేవుని యొక్క ఉగ్రత తీర్పు ఎలా ఉందో చెప్పాలి.
And he needs to turn and be broken and humble before God and ask God for his mercy.
అప్పుడు ఆ వ్యక్తి మారు మనసు పొంది తను తాను తగ్గించుకొని కనికరం కోసం దేవుణ్ణి వేడుకోవాలి.
That's the message for the sinner.
ఒక పాపి కొరకైన సందేశం అది.
Not the Sermon on the Mount, forget it.
కొండ మీద ప్రసంగం కాదు ఆ వ్యక్తికి చెప్పేది.
Then when the person's converted,
ఒక వ్యక్తి మార్పు చెందిన తరువాత
then we can teach him
అప్పుడు మనం దీన్ని బోధించవచ్చు.
first to begin as a babe with milk and then go on to mature teaching
ఒక శిశువు వలె మొట్టమొదట పాలు త్రాగటం ప్రారంభించిన తర్వాత ఆ విధంగా బోధిస్తూ మనం ముందుకు వెళ్ళొచ్చు దేవుని యొక్క జ్ఞానమును గురించి.
God's wisdom. Then we can, once he's a disciple, we can teach him the Sermon on the Mount.
ఆ తర్వాత ఆ వ్యక్తి శిష్యుడిగా మారిన తర్వాత కొండ మీద ప్రసంగం బోధించవచ్చు.
Now, this is a very simple principle,
ఇదెంతో సామాన్యమైన నియమము.
because there are many people in the world who think Christianity is following the Sermon on the Mount.
ఎందుకంటే ఈ లోకంలో అనేక మంది ఈ విధంగా అనుకుంటారు, క్రైస్తవత్వం అంటే కొండ మీద ప్రసంగాన్ని అనుసరించటం అని.
No, it isn't.
కాదు.
The first step of Christianity is laying a foundation.
క్రైస్తవత్వానికి మొట్టమొదటి మెట్టు ఏంటంటే పునాది వేయటం.
And that foundation is, you're a sinner and you're on your way to hell.
ఆ పునాది ఏంటంటే, నీవు పాపివి, నీవు నరకానికి వెళ్లే మార్గంలో ఉన్నావు,
You're a rebel against God.
నీవు దేవుని మీద తిరుగుబాటు చేసి ఉన్నావు.
And you need to repent of that and come back in brokenness and humility and repentance.
నీవు దాని నుండి పశ్చాత్తాపడి మారు మనసు పొంది విరిగి నలిగిన వాడివై దీనుడుగా దేవుని దగ్గరకు రావాలి.
Feel sorry for your sins and want to turn away from your sins
నీ పాపముల గురించి నువ్వు పశ్చాత్తాపడాలి, వాటిని విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండాలి.
and believe that Christ died and took the punishment for all your sins upon the cross.
క్రీస్తు నీ పాపముల గురించి మరణించాడని, నీ శిక్షణ అంతటినీ శిలువ మీద ఆయన మోశాడని నీవు నమ్మాలి.
And He proved that that was the only way of salvation by rising from the dead.
ఆయన మరణము నుండి పునరుద్ధానుడై రక్షణకి ఇదొక్కటే మార్గమని రుజువు చేశాడు.
The thing that distinguishes Christianity from all other faiths is one, two, two great truths.
అన్ని ఇతర మత విశ్వాసాలకి క్రైస్తవత్వానికి రెండు విషయాలు తేడా ఉంటాయి.
One, nobody even claimed to die for your sins except Jesus Christ.
మొట్టమొదటిది ఏంటంటే, నీ పాపముల గురించి నేను మరణించాను అని యేసుక్రీస్తు ప్రభు తప్ప మరెవరూ ఇంతవరకు చెప్పలేదు.
Nobody ever rose from the dead proving that what he said was true except Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు తప్ప మరణము నుండి పునరుద్ధానుడైన వ్యక్తి మరొకరు లేరు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు తాను చెప్పిన దాన్ని రుజువుపరిచారు.
If you remove these two truths from Christianity, Christianity is like any other religion.
క్రైస్తవత్వం నుండి రెండు సత్యాలను నువ్వు తీసివేసినట్లయితే అప్పుడు క్రైస్తవత్వం కూడా మరే ఇతర మతం వలె ఉంటుంది.
Do good, help the poor,
మేలు చేయి, పేదలకు సహాయం చేయి,
be kind, don't hurt anybody, et cetera, et cetera, et cetera.
దయ కలిగి ఉండు, ఎవరిని బాధించవద్దు మొదలగునవన్నీ.
That is the superstructure of Christianity.
అది క్రైస్తవత్వం యొక్క పునాది మీద కట్టిన భవంతి మాత్రమే.
The foundation is Christ died for our sins and rose again.
కానీ పునాది ఏంటంటే క్రీస్తు మన పాపముల గురించి మరణించారు మరియు తిరిగి లేచారు.
That foundation is what is lacking in all religions.
మిగిలిన మతాలన్నింటిలో కూడా ఆ పునాది అనేది ఉండదు.
The superstructure may look the same.
పైన భవంతి ఒకే విధంగా కనపడవచ్చు అన్ని మతాల్లో.
It's like the man who built on the sand and the man who built on the rock.
ఇది ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి ఇసుక మీద తన ఇల్లు కట్టాడు, మరొక వ్యక్తి బండ మీద తన ఇల్లు కట్టాడు.
Both houses look the same, but one didn't have a foundation.
రెండు ఇళ్లు కూడా చూడటానికి ఒకే విధంగా కనిపిస్తున్నాయి, కానీ ఒక ఇంటికి పునాది లేదు.
So a lot of things in Christianity look similar to what is taught in other religions,
కాబట్టి క్రైస్తవత్వంలో మనం చూసే అనేక విషయాలు ఇతర మతాల్లో కూడా అదే విధంగా కనిపిస్తూ ఉంటాయి.
but look at the foundation.
కానీ పునాదిని చూడు,
There is no foundation there.
అక్కడ మనం చూసినట్లయితే పునాది ఉండదు.
Here is a foundation that someone died for my sins and took my punishment, which is the greatest need that human beings have.
కానీ క్రైస్తవత్వంలో మనం చూసినట్లయితే ఒక వ్యక్తి నా గురించి మరణించారు, నా పాప శిక్షను అంతటినీ ఆయనే భరించారు. మానవుల యొక్క గొప్ప అవసరం ఇదే.
And nobody did that except Christ.
క్రీస్తు తప్ప దీన్ని ఎవరూ చేయలేదు.
And how do we know that's true?
మరి ఇది నిజమని మనకు ఎలా తెలుస్తుంది?
He rose from the dead.
ఆయన మరణము నుండి పునరుద్ధానుడయ్యాడు.
On that foundation, we lead people to follow in Jesus' footsteps and become disciples,
యేసుక్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడల్లో నడిచి ఆయన శిష్యులవ్వండి అని ఈ పునాది మీద దీన్ని మనం ఆధారం చేసుకుని ప్రజలకు చెప్తాం.
to give all to Christ.
మీ సమస్తమును క్రీస్తుకు అప్పగించుకొనుడి.
When a person has come there, the foundation has been laid,
ఒక వ్యక్తి అక్కడకు వచ్చినప్పుడు పునాది ఆ వ్యక్తికి వేయబడుతుంది.
Then we can teach him the Sermon on the Mount.
ఆ తర్వాత ఆ వ్యక్తికి మనం కొండ మీద ప్రసంగాన్ని బోధించవచ్చు.
So that is the point of Matthew seven and verse six, that we're not to give truth to those who do not appreciate it.
కాబట్టి మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో వచనంలో ఉన్న విషయం అది. ఎవరైతే సత్యాన్ని అభినందించరో అటువంటి వారికి సత్యాన్ని మనం ఇవ్వకూడదు.
And that's why we need to have wisdom whenever we talk to people.
అందుకే మనం మనుషులతో ఎప్పుడు మాట్లాడినా కూడా మనకు జ్ఞానం అవసరం.
We're not to just have a standard message for everybody.
ప్రతి ఒక్కరికి కూడా మనం ఒకే రకమైన సందేశాన్ని ఇవ్వకూడదు.
We need to seek God to hear what God wants me to say to each person.
ప్రతి వ్యక్తి కూడా నేనేమి చెప్పాలి అని మనం ప్రభువుని అడగాలి, ఆయన చెప్పేది వినాలి.
Even Jesus lived like that.
యేసు ప్రభు కూడా అదేవిధంగా జీవించారు.
Let me show you a passage in Isaiah.
యెషయా గ్రంథంలో ఒక వాక్య భాగాన్ని నేను మీకు చూపిస్తాను.
In the prophet Isaiah, we read in Isaiah fifty and verse four, a prophecy concerning the Lord Jesus Christ, which is very appropriate for those of us who are preaching the Word.
యెషయా గ్రంథం యాభై అధ్యాయం నాలుగో వచనంలో యేసుక్రీస్తు ప్రభువుని గురించిన ప్రవచనం ఒకటి అక్కడ ఉంటుంది. ఎవరైతే వాక్యాన్ని బోధిస్తున్నారో వాళ్ళకి ఇదెంతో సరిపోయినట్లుగా ఉంటుంది.
What am I supposed to give to a person as God's message?
దేవుని యొక్క సందేశముగా ఒక వ్యక్తికి నేనేమి చెప్పాలి,
I need to first discern what is his spiritual condition.
అతని ఆత్మీయ స్థితి ఏంటని మొట్టమొదట నేను వివేచించాలి.
This is why I need prophetic insight from God when I speak God's Word to anybody.
అందుకే నేను దేవుని యొక్క వాక్యాన్ని ఎవరితో పంచుకోవాలన్నా కూడా ప్రవచనాత్మకమైన దృష్టి నాకు ఉండాలి.
Giving God's Word is a supernatural thing.
దేవుని యొక్క వాక్యం ఇవ్వటం అనేది మానవాతీతమైన పని.
To give a lecture like teaching chemistry, you can teach the Bible anytime to anyone.
ఒక రసాయన శాస్త్రాన్ని బోధించినట్లు బైబిల్ను బోధించడం లేక చెప్పటం అనేది ఎవరికైనా ఎప్పుడైనా చేయొచ్చు.
But if you want to minister God's Word according to the person's spiritual level and need,
కానీ ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ స్థితిని బట్టి, అతని అవసరాన్ని బట్టి దేవుని యొక్క వాక్యాన్ని అతనికి ఇవ్వాలి అంటే
you need to have supernatural insight, which only God can give.
దేవుడు మాత్రమే ఇవ్వగలిగిన మానవాతీతమైన జ్ఞానాన్ని నీవు కలిగి ఉండాలి.
And here we read in Isaiah fifty and verse four, the Lord God, this is referring to Christ, the Lord God, the Father, has given me the tongue of a disciple, that I may know how to sustain the weary one with a word.
అలసిన వానిని మాటల చేత ఓరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునకు తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. తండ్రి ఈ విధంగా క్రీస్తుకు అనుగ్రహించాడని ఇక్కడ సూచించబడింది.
And in order to get that right word for that weary one who comes across my path,
అలసిన వానిని మాటల చేత ఓరడించు జ్ఞానము కలిగి ఉండాలంటే
God, my Father, awakens me morning by morning, every day. And He awakens my ear in the morning to listen as a disciple.
శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ప్రభువగు యెహోవా నా తండ్రి ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు.
So Jesus is saying there, He would listen every day.
కాబట్టి ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే ఆయన ప్రతి దినము కూడా వినేవాడిగా ఉన్నాడు.
And He would listen constantly so that He could give the appropriate word to the people who came to Him.
ఆయన దగ్గరకు వచ్చిన వారికి సరి అయిన మాట చెప్పటానికి ఎల్లప్పుడూ నిరంతరం కూడా యేసుక్రీస్తు ప్రభు తండ్రి దగ్గర నుండి వింటూ ఉండేవాడు.
Think of one example of this in John chapter eight.
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఒక ఉదాహరణను చూడండి దీని గురించి.
we read of the Pharisees bringing a woman who was caught in adultery to Jesus
వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీని పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు తీసుకుని వచ్చినట్లుగా మనం చదువుతాం.
and quoting the Old Testament scriptures, which clearly said that she was to be stoned to death.
ఆమెను రాళ్లతో కొట్టి చంపాలని పాత నిబంధనలో స్పష్టంగా ఉన్న లేఖనాలను యేసుక్రీస్తు ప్రభువుకు చెప్తూ ఉన్నారు.
And Jesus did not disagree with that because he knew the Old Testament scriptures.
యేసుక్రీస్తు ప్రభువుకు పాత నిబంధనలో ఉన్న లేఖనాలు తెలుసు కాబట్టి ఆ విధంగా లేదు అని చెప్పలేదు.
He had given it himself to Moses hundreds of years earlier.
కొన్ని వందల సంవత్సరాల క్రితం క్రీస్తు ప్రభువే మోషేకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు.
And so what does he do?
కాబట్టి మరి ఆయన ఏం చేస్తున్నాడు?
It says here that Jesus did not reply.
యేసుక్రీస్తు ప్రభు ప్రత్యుత్తరం ఏమీ ఇవ్వలేదు అని ఇక్కడ రాయబడి ఉంది.
They kept on accusing this woman, and Jesus, John eight verse six, just stooped down with his finger and he was doodling on the ground.
వాళ్ళు ఆమె మీద నేరారోపణ చేస్తూనే ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వంగి నేల మీద వ్రేలితో ఏదో రాస్తూ ఉన్నారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం.
He was waiting for a clear word from the Father. What shall I give these people?
ఈ ప్రజలకు నేనేం మాట చెప్పాలి అని యేసుక్రీస్తు ప్రభు తండ్రి దగ్గర వేచి ఉన్నాడు.
What is the appropriate word to give these people who want to stone this poor woman to death?
ఈ అమాయకురాలైన స్త్రీని వాళ్ళు చంపాలనుకుంటున్నారు. కాబట్టి వీళ్ళకి సరి అయిన మాట నేను ఏది చెప్పాలి?
I'm not going to contradict Scripture.
లేఖనానికి వ్యతిరేకంగా నేనేమి చెప్పను.
No, it's the Scripture which he himself gave to Moses.
ఆయన లేఖనమునకు వ్యతిరేకంగా ఏమీ చెప్పటం లేదు, ఎందుకంటే మోషేకు ఆ లేఖనాలను ఆయన ఇచ్చాడు.
And uh, so he just straightened up and said to them when he had a word from his Father, John eight, uh, seven,
ఆ తర్వాత ఆయన తన తల ఎత్తి చూచి తండ్రి ఏదైతే చెప్పాడో ఆ మాటను వాళ్లతో చెప్తూ ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం.
He who is without sin among you, let him be the first to throw a stone.
మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వాళ్లతో చెప్పాడు.
Go ahead. You can stone this woman according to the law, but the one who is without a sin can throw the first stone.
సరే, ధర్మశాస్త్రం ప్రకారం మీరు ఆమె మీద రాళ్లు వేయవచ్చు, అయితే మీలో పాపం లేనివాడు మొట్టమొదట రాయి వేయవలను అన్నాడు.
And it says here, they all went away, beginning with the oldest, because they had sinned the most.
ఇక్కడ చెప్పబడింది, పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్లారు. మొదట పెద్దవారు అని వ్రాయబడింది, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ పాపం చేశారు.
And so we see, one word was enough, not a sermon.
కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం, ఒక్క మాట చాలు, ఒక్క వర్తమానం కాదు.
There were other times where we read that Jesus would say nothing.
వేరే చోట్ల మనం చూస్తాం, ఒక్కోసారి యేసుక్రీస్తు ప్రభువారు అసలేమీ మాట్లాడరు.
When somebody asked him a question, and he said, you, let me ask you a question first.
కొన్ని చోట్ల మనం చూస్తాం, ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువుని ప్రశ్నించినట్లయితే మొదట ఈ ప్రశ్నకు జవాబు చెప్పు, ఆ తర్వాత నేను చెప్తానంటారు.
The baptism of John, was it from heaven or from men?
యోహానిచ్చే బాప్తిస్మము పరలోకము నుండి కలిగిందా లేక మనుషుల నుండి కలిగిందా?
And they began to dispute.
అప్పుడు వాళ్ళలో వివాదం కలిగింది.
If we say it was from men, the people will be upset because they consider John a prophet.
మనం మనుషుల నుండి కలిగింది అని చెప్తే ప్రజలు ఇక్కడ అభ్యంతరపడతారు, ఎందుకంటే బాప్తిస్మం ఇచ్చే యోహాను ప్రవక్త అని వాళ్ళు అనుకుంటున్నారు.
If we say it's from heaven, they'll, Jesus will ask us, why didn't you believe him then?
పరలోకం నుండి కలిగింది అని మనం చెప్పినట్లయితే మరి మీరెందుకు విధేయత చూపించలేదని యేసు ప్రభు అడుగుతారు.
So they didn't know what to say.
కాబట్టి వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాలేదు.
So they said, we don't know, we're not going to say.
మాకు తెలియదు, మేమేమీ చెప్పమని వాళ్ళు అన్నారు.
And Jesus said, well, I'm not going to reply your question either.
మరి అలా అయితే మీరు అడిగిన ప్రశ్నకు నేను కూడా జవాబు ఇవ్వనని యేసుక్రీస్తు ప్రభు అన్నారు.
So you see, Jesus didn't have a standard way of dealing with everybody.
కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు అందరితో కూడా ఒకే విధంగా వ్యవహరించట్లేదు.
Sometimes the people came to him and asked him a silly question like, a man died and his wife was married by his brother, and like that, seven brothers had him.
ఒకసారి కొంతమంది యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి ఒక బుద్ధి లేని ప్రశ్న అడిగారు. అదేంటంటే, ఒక వ్యక్తికి వివాహమైన తర్వాత ఆ వ్యక్తి చనిపోయాడు, వారికి పిల్లలు లేరు. అప్పుడు అతని భార్య ఆ వ్యక్తి యొక్క సహోదరుని పెళ్లి చేసుకుంది, అతడు చనిపోయాడు. ఆ విధంగా ఏడుగురు వివాహం చేసుకుంది.
Who's going to be her husband in the resurrection?
మరి పునరుద్ధానములో ఆమె భర్త ఎవరవుతారని వాళ్ళు అడిగారు.
Jesus gave a reply to them.
యేసుక్రీస్తు ప్రభు వాళ్ళకు జవాబిచ్చారు.
He didn't just walk away.
ఆ ప్రశ్నను విని ఆయన వెళ్లిపోలేదు.
He said, in the resurrection, there's no marriage.
పునరుద్ధానంలో వివాహం జరగదని ఆయన చెప్పారు.
But if you look at the replies that Jesus gave, it was not a fixed,
యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన ప్రత్యుత్తరాలను మనం చూసినట్లయితే అవి అన్ని కూడా ఒకే విధంగా ఉండవు.
like uh, getting a fixed answer,
ప్రతి ప్రశ్నకు కూడా ఒకే విధమైన జవాబిచ్చేవాడు కాదు.
like looking up a computer program and saying, what reply to this?
ఏదో కంప్యూటర్ ప్రోగ్రాం చూసినట్లుగా చూసి దీనికి ఏ జవాబు ఇవ్వాలి అన్నట్లుగా ఇచ్చేవారు కాదు.
He was listening to the Holy Spirit.
ఆయన పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని వింటూ ఉండేవారు.
And that's a very important principle that we need to learn here in Matthew seven verse six.
మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో వచనంలో మనం నేర్చుకునే అతి ప్రాముఖ్యమైన నియమం ఇది.
We need to know what is the appropriate word for this particular person.
ఈ వ్యక్తికి సరి అయిన మాట ఏమి చెప్పాలి?
It is so important in all ministry to know exactly what is the right word to give to these people.
కాబట్టి పరిచర్య అంతట్లో కూడా ఎంతో ప్రాముఖ్యమైనది ఏంటంటే ఈ వ్యక్తులకి సరి అయిన మాట ఏది చెప్పాలి?
Why does the New Testament say that we must covet to prophesy in First Corinthians and fourteen and verse one?
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో క్రొత్త నిబంధనలో ప్రతి ఒక్కరూ కూడా ప్రవచించుటకు అపేక్షించుడని ఎందుకు రాయబడి ఉంది?
Every believer is told that he must earnestly desire to prophesy.
ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఈ విధంగా చెప్పాలి, ప్రవచన వరం కొరకు ఆసక్తితో అపేక్షించుడి.
The reason is that in a meeting, in a New Testament church meeting,
దానికి కారణం ఏంటంటే కొత్త నిబంధన సంఘంలోని ఒక కూడికలో
if all prophesy,
అందరూ ప్రవచించినట్లయితే,
if all have the gift of prophecy,
అందరూ కూడా ప్రవచన వరమును కలిగి ఉన్నట్లయితే,
all are not prophets, but all can prophesy.
అందరూ ప్రవక్తలు కాదు కానీ అందరూ ప్రవచించవచ్చు.
If all prophesy, and what happens?
అందరూ ప్రవచించినట్లయితే ఏం జరుగుతుంది?
When all prophesy, First Corinthians fourteen twenty-four, and someone comes in who is an ungifted man,
అందరూ ప్రవచించుచుండగా అవిశ్వాసి అయినను ఉపదేశము పొందనివాడైనను లోపలికి వచ్చిన యెడల, మొదటి కొరింథీయులు పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
who probably doesn't believe in these gifts.
బహుశా ఆ వ్యక్తి ఈ వరములను నమ్మడేమో.
First Corinthians fourteen twenty-four, he's convicted by what he hears.
మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏముందంటే, ఏదైతే ఆ వ్యక్తి విన్నాడో దాన్ని బట్టి ఆ వ్యక్తి ఒప్పించబడతాడు.
And the secrets of his heart are disclosed. Verse twenty-five.
అతని హృదయ రహస్యములు బయలుపడును, ఇరవై ఐదో వచనము.
Because he heard a word exactly according to his need.
ఎందుకంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా తన అవసరమునకు తగిన మాటను విన్నాడు.
And he falls on his face and worships God and says, boy, God is certainly here because I got a word according to my need.
అప్పుడు ఆ వ్యక్తి సాగిలపడి దేవునికి నమస్కారం చేస్తాడు. ఇక్కడ ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, నా అవసరానికి తగినట్లు నేను ఇక్కడ దేవుని మాటను విన్నాను అని ఆ వ్యక్తి అనుకుంటాడు.
Now I want to say, dear friends, that every single church meeting should be like that.
నా ప్రియ స్నేహితులారా, ప్రతి ఒక్క సంఘ కూడికలో కూడా ఈ విధంగా ఉండాలని నేను చెప్తూ ఉన్నాను.
All of our churches should have people who prophesy prophetic words.
ప్రవచనాత్మకమైన మాటలతో ప్రవచించేవారు మన సంఘములన్నింటిలో ఉండాలి.
You need to wait upon God.
నీవు దేవుని సన్నిధిలో వేచి ఉండాలి.
You need to surrender everything to God to do that.
దేవుడు ఆ విధంగా చేయటానికి నీవు సమస్తమును దేవునికి అప్పగించుకోవాలి.
And if you're not doing that, you're not fit to be a preacher of God's word.
నీవు ఆ విధంగా చేయనట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని బోధించడానికి నీవు అర్హుడు కాదు.
You need to know exactly what is appropriate to give to a person.
ఒక వ్యక్తికి ఖచ్చితంగా ఏ మాట చెప్పాలో నీకు తెలిసి ఉండాలి.
That is the point of what Jesus is saying here.
అదే మాట ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు.
When you see someone who's like a swine, give him what's appropriate to him.
ఆత్మ సంబంధమైన విషయాల్లో పంది వలె ఎవరైనా నీకు కనపడినట్లయితే అతనికి సరిపోయింది నీవు ఇవ్వాలి.
When you see someone who's like a dog, give him, give him a bone.
ఎవరైనా కుక్క వలె కనపడినట్లయితే అతనికి నీవు ఎముకనివ్వాలి.
You can't give him the Sermon on the Mount.
నీవు కొండ మీద ప్రసంగాన్ని అతనికి ఇవ్వలేవు.
In prophecy, as we seek for the gift of prophecy,
మనము ప్రవచన వరం గురించి అపేక్షిస్తున్న కొలది
God gives us the ability when we get up to speak to discern exactly what is the need of the people who are in front of us.
మనము దేవుని యొక్క వాక్యాన్ని బోధించడానికి నిలబడినప్పుడు మన ఎదుట ఉన్న వారి యొక్క నిజమైన అవసరం ఏంటో మనం తెలుసుకోవటానికి దేవుడు సామర్థ్యాన్ని ఇస్తాడు.
And God will give us the word to their need.
వారి అవసరాలకు తగినట్లుగా దేవుడు తన మాటని అనుగ్రహిస్తాడు.
So this is a very important principle that Jesus concludes the Sermon on the Mount with.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు కొండ మీద ప్రసంగాన్ని ఈ ప్రాముఖ్యమైన నియమంతో ముగిస్తూ ఉన్నారు.
It's something very, very important for us to understand,
కాబట్టి దీన్ని అర్థం చేసుకోవటం ఎంతో ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
especially for those of us who are called to preach God's word, whether to unbelievers or to believers.
ప్రత్యేకంగా అవిశ్వాసులకు కానీ విశ్వాసులకు కానీ వాక్యాన్ని బోధించడానికి మనలో ఎవరైతే పిలువబడ్డామో వారికి ఇది ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
We don't despise anyone.
మనం ఎవరిని తృణీకరించము.
If you despise someone, you're not fit to be a servant of God.
నీవు ఎవరినైనా తృణీకరిస్తున్నట్లయితే దేవుని యొక్క దాసునిగా ఉండటానికి నీవు అనర్హుడవు.
Jesus didn't despise the worst of sinners.
యేసుక్రీస్తు ప్రభువారు ఎంత ఘోర పాపులనైనా కూడా తృణీకరించలేదు.
But we need to have an appropriate word according to the need of the people.
కానీ ప్రజల అవసరాలకు తగినట్లుగా సరి అయిన మాటను మనం కలిగి ఉండాలి.
And that is the point of Matthew seven, verse six.
మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో వచనంలో ఉన్న సారాంశం అదే.
Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Heavenly Father,
పరలోకపు తండ్రి,
we bow before you
మీ సన్నిధిలో తలలు వంచి మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
and we pray that you will give us understanding and discernment about those to whom we share the Word of God with,
ప్రభువా, మేము ఎవరితో అయితే దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోబోతున్నామో వారి ఎడల మాకు జ్ఞానాన్ని, వివేచనను మీరు ఇవ్వాలని ప్రార్థిస్తూ ఉన్నాం.
whether as preachers or as individual witnesses for you.
బోధకులంగా గాని లేక మీ కొరకు వ్యక్తిగత సాక్షులంగా కానీ
We pray in Jesus' name.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
Amen.